హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ సామాన్లు చూసి ఇల్లు ఖాళీ చేస్తున్నా అనుకుంటున్నారేమో. కాదండి, ఇంట్లో బొద్దింకలు తయారయ్యానైతే మందు పెట్టిన, అందుకని సామాన్లన్నీ బయట పెట్టి క్లీన్ చేసుకుంటున్నా. అసలు బొద్దింకలకు ఏ మందు పెట్టినా అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. కానీ ఈ మందు పెట్టడం వల్ల తెల్లారి వరకు అయితే బొద్దింకలు అయితే చచ్చిపోయినాయి. ఇదైతే మంచిగా పనిచేసింది. అసలు బొద్దింకలు ఎలా వస్తాయి అని అయితే నేనైతే మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే ఇంట్లోకి వెలుతురు రాకపోవడం వల్ల అయితే బొద్దింకలు తయారవుతాయి. నెక్స్ట్ మనం తిన్నాక మిగిలిన వేస్టేజ్ ఉంటుంది కదా, అది డస్ట్బిన్లో వేసి అలాగే ఉంచడం వల్ల, ఇంకా మనం తిన్న ప్లేట్ వెంటనే కడగకుండా సింక్లో పెట్టి ఉంచడం వల్ల అయితే బొద్దింకలు వస్తాయి. మరియు అన్నం వండిన గిన్నెలో మెతుకులు ఉంటాయి కదా, అవి అట్లనే ఉంచడం వల్ల, ఇంకా మూతలు చక్కగా పెట్టుకోకపోవడం వల్ల బొద్దింకలు అయితే తయారవుతాయి. ఇంకా మన ఇంట్లో కార్డ్బోర్డ్స్ ఉంచుకుంటాం కదా, అవిటి వల్ల, ఇంకా పాత న్యూస్ పేపర్స్ ఉంచుకోవడం వల్ల, అలాగే పాత పుస్తకాలు ఉంటాయి కదా, అవి ఉంచుకుంటే కూడా బొద్దింకలు అయితే తయారవుతాయి అంటారు. కానీ పైన చెప్పినవి ఏవి కూడా మా ఇంట్లో ఉండవు. అంటే మా ఇంట్లో ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. అలాగే నేను మంత్లీ మంత్లీ ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటా. అంతేకాకుండా డైలీ నైటే గిన్నెలన్నీ కడిగేసుకొని మంచిగా నీట్గా పెట్టుకుంటా. అయినా కూడా బొద్దింకలు అయితే తయారైనాయి. ఇవి తయారైన వెంటనే నెగ్లెక్ట్ చేయకుండా కేర్ తీసుకొని మందు పెట్టడం వల్ల ఎక్కువ కాకుండా ఉంటాయి. ఇంట్లో కొన్నే బొద్దింకలు ఉన్నాయి కదా అని నెగ్లెక్ట్ చేసుకుంటూ పోతే అవి ఎక్కువ అవుతాయి. అట్లా పిల్లలు ఉన్న వాళ్ళు నెగ్లెక్ట్ చేసుకుంటూ పోతే అయితే పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. అసలు బొద్దింకలతో ప్రాబ్లం ఏంటంటే నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, రాత్రిపూట చీకటిగా ఉన్నప్పుడు బయటకు వస్తాయి. వెలుతురున్నప్పుడు అయితే ఎక్కువగా కనిపించాయి. అలానైతే రాత్రంతా వెతుకుతూ చంపలేం కదా, అందుకని ఆన్లైన్లో రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసిన. ఇలా సెర్చ్ చేసినప్పుడు ఈ ఒక్క ప్రోడక్ట్ ఏదో బాగుంది అని అనిపించింది. అంతేకాకుండా దీనికైతే మంచి రివ్యూస్ ఉన్నాయని ఇది ట్రై చేద్దామని ప్రోడక్ట్ బుక్ చేసుకున్నాం. ఇదైతే ఒక్క రోజులోనే డెలివరీ వచ్చింది. నేను నెక్స్ట్ డే నైట్ పెడతానని దాని మీద ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి నైట్ పెట్టిన. పెట్టిన తర్వాత ఆ రోజు రాత్రంతా బొద్దింకలు చేస్తాయా లేదా అన్న క్యూరియాసిటీతోటే ఉన్నాను. ఇంకా క్యూరియాసిటీ వల్ల నిద్ర కూడా పట్టలేదు అసలు. ఇంక ఇది పని చేస్తుందా లేదా అని అయితే అనిపించింది. కానీ తెల్లవారు చూసినాక దాదాపు అన్నీ చనిపోయినాయి. ఇవి ఇంకా 2-3 రోజుల తర్వాత అయితే మొత్తం చనిపోయినాయి. మా ఇంట్లో అయితే ఎక్కువ ఏం లేవు, కాకపోతే కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ ముందు జాగ్రత్తగా అయితే పెట్టిన. ఇంకా అన్నీ చనిపోయినాక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. అసలు ఈ ప్రోడక్ట్ ఏంటో చెప్పలేదు కదా, దాని పేరు marcoz gel. దీనికి ఆన్లైన్లో అయితే మంచి రివ్యూస్ ఉన్నాయి. అలాగే ఇది ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. ఇది చిన్న ఐ డ్రాప్స్ బాటిల్ లాగా ఉంటుంది. దీన్ని ఇల్లంతా పెట్టాలి. సింక్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర, సెల్ఫ్స్ దగ్గర ఇలా చిన్న చిన్న డ్రాప్స్ లాగా పెట్టాలి. పెట్టిన తర్వాత దాన్ని రాత్రంతా అట్లనే వదిలేయాలి. ఇదైతే పవర్ఫుల్ పాయిజన్, అందుకని ఇది ముట్టుకున్నాకైతే ఎక్కడ కూడా టచ్ చేసుకోకుండా ఉండాలి. ఇది అంతా పెట్టిన తర్వాత హ్యాండ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. దీనిని చిన్నపిల్లలకైతే దూరంగా ఉంచాలి. మరియు ఈ ప్రోడక్ట్ యూజ్ చేసినాక ఒక్కరోజు తడి లేకుండా చూసుకుంటే మంచిది. నిజంగా ఇదైతే బాగా పనిచేసింది. ఇంకెక్కడైనా మిగిలినా కూడా తర్వాత ఒక్కొక్కటిగా చచ్చిపోతాయి. ఈ ప్రోడక్ట్ని ఎలాంటి ప్రమోషన్స్ కోసం చెప్తలేదు, నేనైతే పర్సనల్గా యూజ్ చేసి చెప్తున్నా.
మీ ఇంట్లో కూడా బొద్దింకలు ఉంటే నన్ను నమ్మి ఒకసారి ట్రై చేయండి. నేను పర్సనల్గా యూజ్ చేసి చెప్తున్నాను. అందులోనూ ప్రైస్ కూడా తక్కువగానే ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి కావాల్సిన వారు ఆర్డర్ చేసుకోండి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel. Thank you for watching.